శ్రీ మహాగణాధిపతయే నమః. ఈరోజు రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం ఫిబ్రవరి నెల రాశి ఫలాల్లో భాగంగా కుంభరాశి వారికి ఈ మాసం ఎలా ఉంటుందనేటువంటి అంశం గురించి తెలుసుకుందాం. ఇది తెలుసుకోబోయే ముందు అసలు ఫస్ట్ కుంభరాశి అంటే ఏంటో ఒక్కసారి చూద్దాం. ధనిష్ట నక్షత్రం మూడు నాలుగు పాదాలు, శతభిష నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వభాద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు నక్షత్ర పాదాల్లో జన్మించిన వాళ్ళందరినీ కలిపి మనం కుంభరాశి జాతకుల కింద పరిగణిస్తాం. ఈ మాసం గ్రహగతుల్ని పరిశీలించినట్లయితే జన్మరాశిలో శని సంచారం జరుగుతుంది. ద్వితీయంలో రాహువు, తృతీయంలో గురుడు, అష్టమ స్థానంలో కేతువు, అలాగే లాభస్థానంలో కుజ శుక్రులు, వ్యయంలో రవిబుధులు ప్రవేశించి సంచరించడం అనేటువంటిది ప్రధానమైనటువంటి ఫలితాలు నిర్దేశిస్తోంది. ఈ మాసంలో రవి, కుజ, బుధ, శుక్రులు వాళ్ళ వాళ్ళ స్థానాన్ని మార్పు చెందించడం కూడా ప్రధానమైనటువంటి ఫలితాలని, ఆ ఫలితాల్లో జరిగేటువంటి మార్పుల్ని సూచిస్తోంది. అయితే ఏ రకమైన మార్పులు ఈ మాసం కుంభరాశి వాళ్ళకి ఉండబోతున్నాయి, ఏ రకమైనటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఏ విషయాల్లో కొన్ని ఇబ్బందులు వస్తాయి, ఏ విషయాల్లో ఆలోచించుకోవాల్సిన అవసరం లేకుండా దిగ్విజయంగా ఉంటుంది, ఏ రంగాల వాళ్ళకి అద్భుతంగా ఉంటుంది, ఇటువంటి అనేక అనేక అంశాల గురించి మీకు ఇప్పుడు నేను తెలియజేయడానికి ప్రయత్నం చేస్తాను. దాంట్లో మొట్టమొదటిగా ఈ కుంభరాశి వారికి ద్వితీయ స్థానంలో రాహువు ఉండడం వల్ల మీకు ఆర్థికంగా అయితే చాలా బాగుంటుంది. చేసేటువంటి పనిలో ఫైనాన్షియల్ ఆస్పెక్ట్స్లో అంటే ఆర్థికంగా మీకు డబ్బు వస్తుంది. కానీ ఎలా వస్తుంది, ఏ రంగంలో ఉన్న వాళ్ళకైనా ఎలా వస్తుందంటే ఇక్కడ మీరు ఊహించినటువంటి రీతిలో రాదు. అంటే ఊహించిన రీతిలో రాహు అంతా మాయాగ్రహం ఇది. ఈ ద్వితీయ స్థానంలో మీనరాశిలో ఉండడం వల్ల ఏం జరుగుతుందంటే మీకు మీరు ఊహించినప్పుడు డబ్బు రాదు, మీరు ఊహించనప్పుడు మాత్రం ఊహించనంత ధనం అనేటువంటిది మీ చేతికి అందుతూ ఉంటుంది. ఈ గ్యాప్లో మీరు కనుక కాస్త ఫైనాన్షియల్గా కాస్త మానసికంగా ఆందోళనకి గురయ్యేటట్లయితే కొంత తెలిసి తెలియక అప్పులు చేయటం, రుణాలు చేయటం, రుణాలు చేసినందువల్ల వాటిని తీర్చుకోవడానికి అధిక వడ్డీలు కట్టడం, ఇట్లా కొన్ని ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. ఏది ఏమైనప్పటికీ కూడా ఆర్థికపరమైన అంశాల్లో ఈ మాసం కొంచెం ఆచితూచి అడుగులు వేయాలి. లేకపోతే మాత్రం కొంత ఇబ్బందులు జరిగేటువంటి పరిస్థితి కూడా గోచరిస్తుంది. ఆర్థికంగా డబ్బు వచ్చిందాకా వెయిట్ చేయటమే ఈ మాసం కుంభరాశి వాళ్ళకి చెప్పదగినటువంటి ముఖ్యమైన సూచన. ఇకపోతే జన్మరాశిలో శని సంచార రీత్యా ఇక్కడ ఏలినాటి శని సంచార రీత్యా కావచ్చు, ఏలినాటి శనిలో జన్మరాశిలో శని సంచార రీత్యా ఈ కుంభరాశి వాళ్ళకి ఈ మాసం అధికంగా శారీరక శ్రమ, మానసిక ఆందోళన ఇవన్నీ కూడా బాగా పెరిగిపోతాయి. ఏ పని మొదలుపెట్టినా కూడా ఒక పట్టాన పూర్తి కాదు, ప్రతి పనిలోనూ ఆటంకాలు వస్తుంటాయి. ఆ ఆటంకాలు కూడా కంటిన్యూస్గా రావడం అనేటువంటిది చాలా ఇబ్బంది పెడుతుంటుంది. అలాగే ఆరోగ్య విషయంలో కూడా కొంచెం జాగ్రత్తగా ఉండాలి. వాత సంబంధమైన సమస్యలు, అలాగే డైజెస్టివ్ డిజార్డర్స్, జాయింట్ పెయిన్స్, కండరాల నొప్పులు, body pains, neck pain, back pain ఇటువంటివన్నీ కూడా ఎక్కువ ఇబ్బంది పెట్టేటువంటి పరిస్థితి ఉంటుంది. ఇటువంటి ఇబ్బందులన్నీ కూడా కుంభరాశి వాళ్ళకి ఈ మాసం రాబోతున్నాయి. వీళ్ళలో కొద్దిమంది ఎవరైతే అరవై సంవత్సరాలు దాటినటువంటి కుంభరాశి వాళ్ళు ఉంటారో వాళ్ళకి కొంత ఈ గుండెకి సంబంధించిన సమస్యలు కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయి. అటువంటివి ఏమన్నా వచ్చినప్పుడు వెంటనే తక్షణ వైద్య సదుపాయాన్ని తీసుకోవడం అనేటువంటిది ముఖ్యంగా చెప్పదగిన సూచన. అలా కాకుండా నెగ్లెక్ట్ చేయడం అనేటువంటిది ఏమాత్రం మంచిది కాదు. ఇది అరవై సంవత్సరాలు దాటిన వాళ్ళకి మాత్రమే మీరు ఈ విషయాన్ని మీరు అప్లై చేసుకోవచ్చు. మిగతా వాళ్ళు మాత్రం అప్లై చేసుకోవాల్సిన అవసరం లేదు. అలాగే ఈ కుజగ్రహ శుక్రగ్రహ సంచార రీత్యా స్త్రీ మూలక లాభం, స్త్రీల వల్ల చక్కటి సంతోష కలగటం, అలాగే వాళ్ళ నుంచి సంపూర్ణ సహాయ సహకారాలు లభించడం, ఇటువంటి అనేక అనేక శుభ ఫలితాలు ఉన్నాయి. ఏది ఏమైనప్పటికీ కూడా ఈ మాసం స్త్రీలకు, కుంభరాశి స్త్రీలకు అనుకూలంగా ఉంది. కుంభరాశి పురుషులకైతే స్త్రీల వల్ల చక్కటి అనుకూలత ఏర్పడుతుంది. వాళ్ళ నుంచి సంపూర్ణ సహాయ సహకారాలు లభిస్తాయి. జీవిత భాగస్వామి నుంచి కూడా సంపూర్ణ సహాయ సహకారాలు లభించడం అనేటువంటిది చక్కటి ఆనందాన్ని కలుగజేస్తుంది. పుణ్యక్షేత్ర సందర్శన చేస్తారు, తీర్థయాత్రలు చేస్తారు. ద్వాదశ జ్యోతిర్లింగాల్లో కొన్ని లింగ కొన్ని జ్యోతిర్లింగాలనైనా సందర్శించడం అనేటువంటిది జరుగుతుంది. శైవ దర్శనం అనేటువంటిది జరుగుతుంది, అంటే శివ దర్శనం జరుగుతుంది. తీర్థయాత్రలు అంటే గంగాది తీర్థాలలో పుణ్య స్నానం ఆచరించడం, ఇటువంటి అనేక అనేక శుభ ఫలితాలు ఈ ఫిబ్రవరి నెలలో కుంభరాశి వాళ్ళకి జరిగి తీరే పరిస్థితులు కూడా సుస్పష్టంగా గోచరిస్తున్నాయి. స్థిర చరాస్తుల్ని కొనుగోలు చేయడానికి ప్రయత్నం చేస్తారు. అయితే ఇది మొదటి ప్రయత్నంలో మాత్రం మీకు సక్సెస్ కాదు, రెండో ప్రయత్నంలోనే సక్సెస్ అవుతుంది. అంటే ఒకసారి ప్రయత్నం చేయండి గట్టిగా, అప్పుడు కొంత బ్రేక్ రావటం కానీ, ఆ ప్రాపర్టీ దగ్గర దాకా వచ్చి ఆగిపోవటం కానీ, ఆ ప్రాపర్టీ కొనాలనుకున్నప్పుడు బ్యాంకులో శాంక్షన్ కాకపోవటం కానీ ఏదో ఒకటి జరుగుతుంది. జరగనీయండి. అది అయిపోయిన తర్వాత రెండోసారి రెండో ప్రాపర్టీ కోసమో లేదా దానికోసమే రెండోసారి ప్రయత్నం చేయండి, అప్పుడు మాత్రం మీ పని పూర్తయ్యే అవకాశం ఉంటుంది. ఇది ముఖ్యంగా కుంభరాశి వాళ్ళకి చెప్పదగినటువంటి సూచన. అంటే ఇక్కడ నేను చెప్పిన అంశం ఏంటి, మొదటిసారి ఫెయిల్ అయినందుకు దిగులు పడద్దు, ఫెయిల్ అవనివ్వండి, రెండోసారి ఖచ్చితంగా సక్సెస్ అవుతుంది. ఇదంతా కారణం ఏంటంటే ద్వితీయ స్థానంలో ఉన్న రాహు రీత్యా కావచ్చు, జన్మరాశిలో ఉన్నటువంటి శనీశ్వరుడి రీత్యా కావచ్చు, ఇటువంటివి జరుగుతూ ఉంటాయి. వాటిని మనం అంగీకరించాలి. వాటికి తగ్గట్టుగా పోయేటట్లయితే ఆ ఇబ్బందుల నుంచి బయటపడగలుగుతారు. ఇక అష్టమ స్థానంలో ఉన్న కేతుగ్రహ సంచార రీత్యా ఆరోగ్య విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. అందున ఈ ధనిష్ట శతభిషం పూర్వభాద్ర నక్షత్రాల్లో కూడా పూర్వభాద్ర నక్షత్ర జాతకులు కొంత ఆరోగ్య విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండటం అనేటువంటిది ముఖ్యంగా చెప్పదగిన సూచన. అలాగే ఈ మాసంలో ఈ కుంభరాశి వారికి మరి ముఖ్యంగా విద్యార్థులకి విద్యా విషయకంగా తెలియని మతిమరుపు అనేటువంటిది వచ్చే అవకాశం ఉంటుంది. అలా వచ్చినప్పుడు మీరు పరీక్షల్లో మీరు తగినట్టుగా దాన్ని ప్రజెంట్ చేయలేకపోతారు, తద్వారా మార్కులు తగ్గే పరిస్థితి ఉంటుంది. ఇటువంటి పరిస్థితులు ఉంటాయి కనుక కుంభరాశి విద్యార్థులు ఖచ్చితంగా దక్షిణామూర్తి స్తోత్రాన్ని పఠించండి. దక్షిణామూర్తి స్తోత్రాన్ని పఠించండి, లేదంటే సరస్వతి అమ్మవారి స్తోత్రాన్ని పఠించండి. వీటిల్లో ఏదైనా సరే చేసేటట్లయితే మీకు మంచి విద్య అనేటువంటిది తప్పనిసరిగా వస్తుంది. స్వతంత్ర వృత్తులు చేసేటువంటి doctors, engineers, lawyers, chartered అకౌంటెంట్స్కి మాత్రం కొంచెం పరీక్షాకాలం.
శ్రమ చాలా అధికంగా చేయవలసి ఉంటుంది. మీరు ఏ పని చేపట్టినా సరే వీటిలో స్వతంత్ర అంటే సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ చేసేటువంటి వాళ్ళు ఎవరికైనా సరే చాలా హార్డ్ వర్క్ చేయాల్సిన పరిస్థితి ఉంటుంది. సమయానికి నిద్ర ఉండదు, సమయానికి తిండి ఉండదు. అంటే అకాల భోజనం, అకాల నిద్ర ఇటువంటివన్నీ కూడా కాస్త ఇబ్బంది పెడుతూ ఉంటాయి. శారీరకంగా అలసట పెరుగుతూ ఉంటుంది, తొందరగా అలసిపోవటం ఇటువంటివన్నీ కూడా జరిగే పరిస్థితి ఉంది. కుంభరాశి రాజకీయ నాయకులకైతే అసలు బాగలేదు. మీరు మాత్రం పార్టీలో మీ యొక్క సేవల్ని గుర్తిస్తారు కానీ గౌరవించరు. అంటే అర్థం ఏంటి? మీరు చాలా మంచి పనులు చేశారండి, పార్టీకి మీ సేవలు గణనీయంగా ఉన్నాయి, మీ యొక్క మేలును మర్చిపోలేమని చెప్తారు. కానీ మీకు తగినటువంటి స్థానాన్ని పార్టీలో కానీ పదవుల్లో కానీ ఇవ్వటం అనేటువంటిది జరగదు. కనుక కంపల్సరీగా ఈ కుంభరాశి రాజకీయ నాయకులు ఎవరైతే ఉంటారో వాళ్ళు తప్పనిసరిగా వాళ్ళ వ్యక్తిగత జన్మ జాతక రీత్యా హండ్రెడ్ పర్సెంట్ మంచి శాంతి పరిహార క్రియలు జరిపించుకోవాలి. లేకపోతే ఖచ్చితంగా వాడుకుని వదిలేసే పరిస్థితి ఉంటుంది. ఎవరైతే ముఖ్యంగా ఈ కుంభరాశి వాళ్ళు ఉంటారో, ముఖ్యంగా అందున ముఖ్యమైన రాజకీయ నాయకులు ఎవరైతే మీరు ఎవరినైతే పెంచి పోషిస్తారో వాళ్ళు చక్కగా ముందుకెళ్ళిపోతారు, మీరు మాత్రం వెనకబడిపోవడం జరుగుతుంది. మీ వెనుకబాటుతనంలో మీ వల్ల సహాయం పొంది ముందుకెళ్ళిన వాళ్ళు ఉండటం అనేటువంటిది మీకు చాలా బాధ కలిగిస్తుంది. ఇది ఒక్క రాజకీయ నాయకులకే కాదు, ప్రతి రంగంలో ఉన్న వాళ్ళకు కూడా ఈ కుంభరాశి వాళ్ళకి వర్తిస్తుంది. ఈ విషయం కొంచెం జాగ్రత్తగా గమనించుకోండి. అపాత్రదానం మహాపాపం. ఇక్కడ కుంభరాశి వాళ్ళు అపాత్రదానం చేయకుండా ఉండటం అనేటువంటిది ముఖ్యంగా చెప్పదగినటువంటి సూచన. ఇక సినిమా రంగంలో అలాగే నాటక రంగంలో కావచ్చు, కవులు, కళాకారులు, రచయితలు వీళ్ళందరికీ కూడా ఈ మాసం కొంచెం పరీక్షాకాలం వస్తుందనుకున్నటువంటి ప్రాజెక్ట్స్ చేజారిపోయే పరిస్థితులు కూడా ఉన్నాయి. వీళ్ళందరూ కూడా శనీశ్వరుడికి సంబంధించినటువంటి శాంతి పరిహార క్రియల్ని జరిపించుకోవాలి. కుంభరాశి స్త్రీలు మాత్రం ఆరోగ్య విషయంలో జాగ్రత్తగా ఉండాలి, సంతాన విషయంలో జాగ్రత్తగా ఉండాలి, జీవిత భాగస్వామి విషయంలో ఇంకా జాగ్రత్తగా ఉండాలి. వీళ్ళందరి విషయంలో తగిన జాగ్రత్తలు పాటించాలి. అవసరమైతే వాళ్ళ వ్యక్తిగత జన్మ జాతక రీత్యా శాంతి పరిహార క్రియలు జరిపించుకోవాలి. ఇటువంటివన్నీ కూడా ఇక్కడ గోచరిస్తున్నాయి. ఏది ఏమైనప్పటికీ కూడా కుంభరాశి వాళ్ళు ఈ మాసం కొన్ని పరిహారాలు చెప్తాను. ఆ పరిహారాలు చేసుకునేటట్లయితే ఈ వచ్చేటువంటి ఇబ్బందులన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయి. మంచి ఐశ్వర్యం అనేటువంటిది కలుగుతుంది, ఆరోగ్యం కలుగుతుంది, మంచి స్థితికి వెళ్ళటం కూడా జరుగుతుంది. అవి ఏంటంటే, మొట్టమొదట మీరు మీ దగ్గరలో ఉన్నటువంటి శివాలయంలో శనీశ్వరుడికి పంతొమ్మిది ప్రదక్షిణాలు చేయండి. ఏమాత్రం అవకాశం ఉన్నా, ఏమాత్రం వెసులుబాటు ఉన్నా తప్పనిసరిగా తిరునల్లారు వెళ్ళి శనీశ్వరుడికి తైలాభిషేకం జరిపించుకోండి. అలాగే ఈ శనీశ్వరుడి ప్రీత్యర్థం శనీశ్వరుడికి చిమ్మిలి నైవేద్యం పెట్టండి. అంటే నువ్వులు బెల్లం కలిపేటట్లయితే ఒక ముద్దలుగా చేస్తే వాటిని చిమ్మిలి ముద్దలు అంటారు. వాటిని నవగ్రహాలయంలో శివ శనీశ్వరుడికి నమస్కరించి వాటిని స్వామికి నివేదన చేసి తైలాభిషేకం చేసి వాటిని నివేదన చేయండి. అవి వెనక్కి తీసుకోవాల్సి తీసుకోవాల్సినటువంటి పరిస్థితి లేదు, అక్కడ వదిలేసి రావటమే, అంతేగాని అవి తెచ్చుకోకూడదు, తెచ్చుకోవాల్సిన అవసరం లేదు. శనీశ్వరుడికి నివేదించడం వరకే మీ బాధ్యత, మిగతాది మీకు అనవసరం.
ఇది జాగ్రత్తగా ఉండాలి. అలాగే శనీశ్వరుడి ప్రీతి కొరకు ఇంకా కొన్ని పరిహారాలు చెప్తాను. అవి ఏంటంటే, ప్రతిరోజు మధ్యాహ్నం పూట కాకులకి నైవేద్యం పెట్టండి, కాకులకు అన్నం పెట్టండి. అలాగే పక్షులకి గింజలు వేయండి. ఇట్లా కనుక పెట్టేటట్లయితే శనీశ్వరుడు శాంతిస్తాడు. దశరథ కృత శని స్తోత్రాన్ని పఠించండి. అలాగే ఈ శనీశ్వరుడి ప్రీతి కొరకు శనివార నియమాలు పాటించండి. అంటే ఉదయం పూట శనీశ్వరుడికి తైలాభిషేకం జరిపించడం, శనీశ్వరుడికి ప్రదక్షిణాలు చేయటం, సాయంత్రం పూట ఉపవాసం ఉండటం. అలాగే ఉదయం పూట ఆంజనేయ స్వామి వారికి సింధూరంతో అర్చన చేయించడం, తమలపాకులతో అర్చన చేయించడం, సాయంత్రం పూట ఉపవాసం ఉండటం. ఇటువంటి శనివార నియమాలు పాటించేటట్లయితే ఈ శనీశ్వరుడి యొక్క అనుగ్రహం అనేటువంటిది కలుగుతుంది. వన్స్ ఒక్కసారి కుంభరాశి వారికి రాశ్యాధిపతి అయినటువంటి శనీశ్వరుడు అనుగ్రహం కలిగేటట్లయితే మీరు ఏ ప్రొఫెషన్లో ఉన్నా కూడా చక్కటి స్థితికి వెళ్ళగలుగుతారు. సాఫ్ట్వేర్ రంగంలో ఉండేటువంటి వాళ్ళకి కూడా కొంచెం గడ్డు కాలం ఇది, కొంచెం జాగ్రత్తగా ఉండాలి. విదేశీ ప్రయాణ ప్రయత్నాలు కూడా కొంత లేట్ అవుతూ ఉంటాయి. అలాగే వివాహ ప్రయత్నాల్లో కూడా కొంత ఆటంకాలు కలుగుతాయి. ఈ మాసం కాకుండా కొంతకాలం ఎదురు చూడవలసినటువంటి పరిస్థితి కూడా గోచరిస్తోంది. అయితే శుభకార్యాల నిమిత్తం ఖర్చు ఎక్కువ అవుతుంది. అయితే ఇక్కడ ఈ ఖర్చు విషయానికి వచ్చేటట్లయితే ఈ కుంభరాశి వాళ్ళకి ఒక మాట చెప్పవలసిన పరిస్థితి ఉంది. అసలు ఎందుకు ఖర్చు అవుతుందో అర్థం కాని పరిస్థితులు కూడా ఈ మాసం ఏర్పడతాయి. కనుక వీలైనంత వరకు క్యాష్ క్యారీ చేయొద్దు. అంటే డబ్బుని జేబులో ఉంచుకోవటం మంచిది కాదు. ఎంత తీసుకొచ్చి ఇంట్లో పెట్టినా అయిపోయే పరిస్థితులు ఉంటాయి. అటువంటి పరిస్థితులు ఈ మాసం ఉంటాయి. ఖర్చులు అధికంగా ఉంటాయి, మీరు ఊహించని ఖర్చులు వస్తుంటాయి. వీటన్నింటినీ ఆపాలంటే తప్పనిసరిగా శనీశ్వరుడికి శాంతి పరిహార క్రియలు జరిపించటం, లక్ష్మీదేవికి తెల్ల కలువలతో అర్చన చేయటం లేదా హోమం చేయటం, ఐశ్వర్యలక్ష్మి హోమం చేయటం, ఇటువంటివి చేసేటట్లయితే ఆర్థికంగా మంచి పరిపుష్టిని సాధించగలుగుతారు. ఇది ఎవరికైనా వర్తిస్తుంది, అంటే ఏ రంగంలో ఉన్న వాళ్ళకైనా వర్తిస్తుంది. కనుక ఇటువంటి శాంతి పరిహార క్రియలను జరిపించుకునేటట్లయితే కుంభరాశి వాళ్ళకి చక్కటి శుభ ఫలితాలు ఉంటాయి. కనుక నేను చెప్పిన అన్ని అంశాలు దృష్టిలో పెట్టుకుని కుంభరాశి వాళ్ళు చక్కగా అష్టైశ్వర్యాలతో భోగభాగ్యాలతో ఉండాలని ఉండాలని మనస్ఫూర్తిగా పరమేశ్వరుని ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటున్నాను. స్వస్తి.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.